శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. Phone nine one two one nine one six one nine two.
స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జనవరి పద్దెనిమిది గురువారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి చాలా అనుకూల సమయం నడుస్తుంది. ఉద్యోగంలో ఆదాయం పెరుగుతుంది. పై అధికారులు మీకు సహకరిస్తారు. ఆర్థిక లావాదేవీలు విజయవంతంగా పూర్తి చేస్తారు. వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. విదేశాల నుంచి ఆశించిన సమాచారం అందుతుంది. గృహ వాహన యోగాలకు అవకాశం ఉంది. సైన్స్ విద్యార్థులకు సమయం అనుకూలంగా ఉంది. ప్రేమ వ్యవహారాలు ఫలిస్తాయి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. ఈరోజు ఉద్యోగ రిపీట్ ఈరోజు ఉద్యోగ యత్నాలు ఫలిస్తాయి. సన్నిహితులతో సఖ్యత నెలకొంటుంది. కొత్త పనులు చేపడతారు. పెట్టుబడుల్లో ఆకస్మిక ధనలబ్ధి ఉంటుంది. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఉద్యోగాల్లో వివాదాలు సర్దుకుంటాయి. తొందరపాటుగా తీసుకునే నిర్ణయాలు మీకు మంచిని చేయవు. కుటుంబ సభ్యులతో సలహాలు సంప్రదించి వారి సహకారం పొందాలి. ఉద్యోగులకు మంచి రోజు. జీతం పెరుగుదల, ప్రమోషన్కి సంబంధించి సమాచారం వింటారు. ఏదైనా ఆర్థిక సమస్య గురించి ఆందోళన చెందుతున్నట్టయితే మీ స్నేహితుల సహాయంతో అది సాల్వ్ అవుతుంది. మృదువుగా మాట్లాడటం వల్ల మీకు గౌరవం లభిస్తుంది. మీ పిల్లల వివాహంలో వస్తున్న సమస్య కుటుంబ సభ్యుల సహాయంతో అధిగమిస్తారు. కుటుంబ సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఈరోజు మీకు అదృష్టం రుజువు చేస్తుంది. ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆర్థికం బలంగా ఉంటుంది. ఆర్థిక స్థితి బలంగా ఉంటుంది. పని రంగంలో ఏదైనా కొత్త మార్పు కోసం సిద్ధంగా ఉండండి. పనిలో పరిపక్వత, గంభీరత పెరుగుతుంది. దాని కారణంగా గౌరవం పెరుగుతుంది. నిరుద్యోగులు ఏదైనా బహుళజాతి కంపెనీలో ఉపాధి పొందొచ్చు. వృత్తి సంబంధ సమస్యలు తీరుతాయి. వ్యాపార విషయంలో ఇబ్బందులు తొలగుతాయి. డబ్బు లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యం మెరుగుపడుతుంది.
ప్రేమ వ్యవహారాల్లో ముందడుగు వేస్తారు. కోర్టు కేసులు వాయిదా పడే అవకాశం ఉంది. ఈరోజు పాత మిత్రుల నుంచి ఆహ్వానాలు అందుతాయి. మొదలుపెట్టిన పనులు సాఫీగా సాగుతాయి. ఉద్యోగ యోగం ఉంది. వ్యాపారాలు, ఉద్యోగాల్లో కొత్త అవకాశాలు లభిస్తాయి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. అవసరానికి తగిన సాయం అందుతుంది. ఆర్థిక లాభాలు పొందుతారు. ఈరోజు మీరు ఉత్సాహంగా ఉంటారు. ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. దీని కారణంగా మనసు సంతోషంగా ఉంటుంది. శరీరంలో కొత్త శక్తి వస్తుంది. పనిలో పూర్తి ఉత్సాహంతో అన్ని పనులను సకాలంలో పూర్తి చేస్తారు. మీ పాత ఆర్థిక పథకాలు ప్రయోజనాలు పొందుతారు. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే చాలా బాగుంది. సంపద మధ్యస్థంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు అధమంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు కూడా చాలా బాగున్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఇక ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం మీగడ లేదా తెలుపు రంగు దుప్పట్లు మరియు దిండు కవర్లు ఉపయోగించండి. అనుకూల కుటుంబ పరస్పర చర్యలను పెంచండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు ఉత్తమ ఫలితాలు గోచరిస్తున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.